సార్, దాదాపు అన్ని నియోజకవర్గ అభ్యర్థులతోటి మీరు టచ్లో ఉంటారు, ఎందుకంటే వాళ్ళకి కావాల్సిన వెహికల్స్ మొత్తం మీరు రెడీ చేశారు కాబట్టి.
Yes yes yes
ఎలక్షన్ తీరు, ఎలక్షన్ పోలింగ్ జరిగిన తీరును బట్టి ఎంతవరకు ఈసారి తెలుగుదేశం పార్టీ ఎన్ని సీట్లు గెలవబోతుందని చెప్పి మీకున్న సమాచారం?
hundred percent party T D P ఒకటే ఫామ్ చేస్తుందండి గవర్నమెంట్. అలయన్స్ కలో అంటే అలయన్స్ ఆల్రెడీ కలిసే ఉన్నారు, బట్ టీడీపీ స్ట్రెంగ్త్తోనే పార్టీ ఫామ్ అయిపోతుంది, గవర్నమెంట్ ఫామ్ అయిపోతుంది.
అవును,
నా ప్రకారం అయితే లాస్ట్ టైం వాళ్ళకి వన్ ఫిఫ్టీ వన్ వచ్చాయి, దానికన్నా ఒక సీట్ ఎక్కువనే వస్తుంది కానీ తక్కువ రాదండి. That's hundred percent. ఏంటంటే దానికన్నా ఒక సీట్ ఎక్కువనే వస్తుంది. ఎందు
కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి స్టేట్మెంట్ మీరు చూసారా? ఐప్యాక్ మీటింగ్లో జరిగిన స్టేట్మెంట్, ఖచ్చితంగా నెక్స్ట్ మళ్ళీ ప్రభుత్వం మనమే ఏర్పడ ఏర్పరుస్తున్నామని చెప్పి.
సార్ ఏ క్యాలిక్యులేషన్తో చెప్తున్నారు అనేది తను ఎలాబరేట్ చేయాలండి. నేను చెప్తున్నానంటే there are reasons. ఒకటి టీచర్ ఓటింగ్, లాస్ట్ టైం ఎన్ని లక్షల ఓట్లు అని రెండు లక్షల చిల్లర, ఈసారి నాలుగు లక్షల డెబ్బై వేలు పైన అయింది ఓటింగ్స్, డబల్ ఫిగర్ అయింది. ఎందుకు ఫిగర్ అయింది? What was the reason? Just calculate. ఈసారి వెయ్యాలి గెలిపియాలనే కసితోనే ఉన్నారు. జగన్కి వెయ్యాలి గెలిపియాలనే కసితోనే ఎవరు లేరండి. బాబు గారిని వెయ్యాలి గెలిపియాలనే కసితో ఉన్నారు. ప్లస్ ఎన్ఆర్వీస్ ఎన్ఆర్ఐస్ ఇక్కడ నుంచి హైదరాబాద్ నుంచి అండి, సంక్రాంతికి ఎంత ఖాళీ అవుతుందో హైదరాబాదు దానికి పది రెట్లు ఖాళీ అయింది.
ఎస్, హైదరాబాద్ రోడ్ల మీద క్రికెట్ ఆడారు.
ఎస్, దానికి పది రెట్లు ఖాళీ అయింది.
అంత అవేర్నెస్, అంత కసి ఎవరి మీద, ఎందుకు ఇంత సామాన్యులు కూడా ఇంత కసిగా వెళ్ళిపోయింది ఇది ఓటేసి తీరాలని?
సింపుల్ అండి. అప్పుడు నేను మనం బ్యానర్ కట్టినప్పుడు ఆ ఎమోషన్ సెంటిమెంట్, అప్పుడు ఒక అఖండ జ్యోతి మనం వెలిగించాం. ఆ జ్యోతి నిన్న పదమూడో తారీఖు దాకా కంటిన్యూ చేసామండి మనం యాజ్ ఎ సిబిఎన్ ఫోరం మనం పెట్టి దాని తర్వాత దాన్ని అలా ముందు క్యారీ ఫార్వర్డ్ చేసాం. ఎన్ఆర్వీస్ కోసం అనుకోండి, ఎన్ఆర్వీస్ మనకి యూఎస్లో వెళ్ళి మూడు ఈవెంట్స్ వేయటము, హైదరాబాద్, బెంగళూరు, చెన్నై, లైక్ ఏపీలో ఈవెంట్స్ వేయటము, అలా ఆ వేవ్ని మనం క్యారీ ఫార్వర్డ్ చేసాం. అట్ ఏదైతే అది క్యారీ ఫార్వర్డ్ చేయటం వల్ల చిన్న ఎగ్జాంపుల్ అండి, రేపు ఓటింగ్, రేపు పొద్దున ఓటింగ్ అనగా చింతమనేని గారు రాత్రి కూడా మనం కలిసాం. ఒకటే అన్నారు ఆయన, మీ అందరికీ దండం పెడుతున్నానమ్మా, మీ ఎన్ఆర్వీస్ ఎన్ఆర్ఐస్ లేకపోతే మేము ఇవాళ ఎలక్షన్ చేసేవాళ్ళం కాదు. ఇవాళ రోజు రేపు మార్నింగ్ ఎలక్షన్ అయితే ఇప్పుడు ప్రశాంతంగా నేను వెళ్ళి పడుకునే అంత నాకు అన్నీ చక్కబెట్టుకుని ఉన్నాను నేను ఇప్పుడు. అందుకంటే అది ఏదైనా అన్ని రకాలుగా, నేను అది చెప్పకూడదు కానీ అన్ని రకాలుగా మీ ఎన్ఆర్వీస్ ఎన్ఆర్ఐస్ సపోర్ట్ చేశారు. ఎంపీ కానీ పార్టీ దగ్గర నుంచి కానీ కొంచెం తక్కువ సపోర్ట్ వచ్చినా ఎక్కువ సపోర్ట్ వచ్చినా, because ఇవాళ ఎలక్షన్ చేస్తున్నామంటే ఓన్లీ రీజన్ ఆఫ్ మీరు. వాళ్ళ అబ్బాయిని పిలిచి అంకుల్ ఆంటీ సిబిఎన్ ఫోరం టీంకి కృతజ్ఞతలు చెప్పమని, కంగ్రాట్స్ చెప్పమని అబ్బాయిని పిలిచి వాళ్ళ బాబుని పిలిచి చెప్పారు. అంటే అప్పుడు మాకు చాలా సంతోషం వేసింది.
సిబిఎన్ అరెస్ట్ దగ్గర నుంచి మీరు పాలిటిక్స్లో చాలా యాక్టివ్గా ఉన్నారు, ప్రతి మీటింగ్లో మీరు పాల్గొంటూ ఉన్నారు.
Yeah
అది స్వయాన మీరు వైసీపీ వాళ్ళకి ఎటువంటి నేను వెహికల్స్ డిజైన్ చేయనని చెప్పి కూడా బోర్డే పెట్టుకొని కూర్చున్నారు.
yes yes yes
so అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒకసారి మనం పరిశీలించామంటే ఓటర్లో ఎలాంటి మార్పు వచ్చిందని మీరు భావిస్తారు? అది టీడీపీకి అనుకూలంగా ఎలా మారిందని మీరు భావిస్తారు?
సార్ ఫస్ట్ నుంచి అనుకూలం ఉందండి. ఆ ఓటింగ్ పర్సంటేజ్ పెరుగుతూ వచ్చింది. కాకపోతే ఐదేళ్లు చేసిన దుర్ దుర్పాలన అనుకోండి, ఏదైనా అరాచకం అనుకోండి, రౌడీజం అనుకోండి, ఓటరు భయపడ్డాడండి. బయటికి వస్తే ఇంకా అప్పటికి ఏం తెలియదు, పల్స్ తెలియదు, గెలుస్తామో గెలవదో, ఏ పార్టీ గెలుస్తుందో తెలియదు. అప్పుడు ఓటర్ ఎవరు స్వచ్ఛందంగా బయటికి డిక్లేర్ చేయలేదు. మనసులో ఉంది, రోజు రోజుకి వేవ్ పెరుగుతుంది, మనసులో ఉంది. లాస్ట్ డేకి వచ్చేసరికి ఇంకా ఆ లాస్ట్ ఫోర్ ఫైవ్ డేస్ ఏదైతే ఉందో క్రూషియల్గా టర్న్ అయిపోయిందండి, మొత్తం వన్ సైడ్ అయిపోయింది. మొత్తం వన్ సైడ్ అయిపోయేసరికి ఎన్ఆర్వీస్ కానీ ఎన్ఆర్ఎస్ కానీ ఓటర్లు చైతన్యం రావటం కానీ ఎవ్రీబడి ఒక్కొక్కరు వెళ్ళి మొత్తం లాస్ట్ టైము ఒక్క ఛాన్స్ అనే రీజను, pawan kalyan గారు ఒక రీజన్, ఈ రెండు రీజన్స్ లేకపోతే అన్ని సీట్లు వచ్చాయి కావు. ఈసారి ఆ ఒక్క ఛాన్స్ లేదు, pawan kalyan గారు మనతోనే ఉన్నారు, కూటమిలోనే ఉన్నారు.
కానీ ప్రధానంగా గోదావరి జిల్లాలో ఎటువైపు మొగ్గు చూపితే అటే అధికారం ఉంటుందన్నారు. కానీ ఈసారి పొత్తులో భాగంగా janasena టీడీపీలో కలవటం అది కాస్త ఈసారి కూటమికి అనుకూలంగా మారే అవకాశం ఉందని చెప్పి అన్నారు.
హండ్రెడ్ పర్సెంట్ ఎస్ yes
ఓటింగ్ జరిగిన తీరును గిన పరిశీలించామంటే గోదావరి జిల్లాలలో ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి?
హండ్రెడ్ పర్సెంట్ అండి. హరీష్ బాలయోగి గారు ఉన్నారు ఎగ్జాంపుల్, రెండు నుంచి మూడు లక్షల మెజార్టీతో గెలుస్తారండి. అంత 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 వేవ్ ఉందండి.
హరీష్
ఎందుకంటే లాస్ట్ టైమే గెలిచేవారండి, పాతిక వేలతో పోయారు. కాకపోతే pawan kalyan క్యాండిడేట్కి సెవెంటీ ఫైవ్ థౌసండ్ చీల్చబట్టి ఓట్లు, అట్లా వేవ్ ఉందండి. లాస్ట్ టైం తూర్పుగోదావరి పశ్చిమ గోదావరి ఏదైతే ఓడిపోవటానికి కారణం ఏంటంటే ఓన్లీ pawan kalyan గారు కొన్ని కొన్ని సీట్లు ఓడిపోవటానికి కారణం, తక్కువ మెజార్టీతో ఐదు వేల లోపల ఓడిపోవటానికి because of అది.
తక్కువ మెజారిటీ తోటి కొన్ని,
ఎందుకంటే కాపు ఓట్లు కానీ pawan kalyan ఫ్యాన్స్ ఓట్స్ కానీ అలా చీల్చేశారు. That was the only reason. ఈసారి ఆ ఛాన్స్ లేదు. ఈసారి మనం ఏ ఒక్క అవకాశాన్ని కూడా మనం మిస్ చేసుకోదలుచుకోలేదు. అందుకనే మా వంతుగా మేము సిబిఎన్ ఫోరం వంతుగా మేము ఏం చేయగలుగుతాము అనేది మేము అన్ని విధాలుగా వెహికల్స్ బ్రాండింగ్ అనుకోండి, వెహికల్స్ లేని వాళ్ళకి వెహికల్స్ డిజైన్ చేసి ఇవ్వటం అనుకోండి, ఎల్ఈడి వ్యాన్స్ ఇవ్వటం అనుకోండి, స్వచ్ఛందంగా మా టీం అంతా వెళ్ళి మేము రచ్చబండలు కార్నర్ మీటింగ్స్ చేయటం అనుకోండి, వెహికల్స్లలో ప్రచారం చేయటం అనుకోండి,
కానీ ఒక రకంగా సోషల్ మీడియా హల్చల్ చేశారు మీ వెహికల్స్.
యా యా వెహికల్స్ వెళ్ళి ప్రచారం చేయటం అనుకోండి. ప్లస్ మేము స్వచ్ఛందంగా ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి ఒక రెండు లక్షల పాంప్లెంట్స్ దళితుల గురించి, పథకాల గురించి, సూపర్ సిక్స్ గురించి, వీటి గురించి స్వచ్ఛందంగా ఇంటింటికి వెళ్ళి ఇచ్చామండి. అంటే ఒక్కొక్క ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీకి మేము ఇరవై మంది కోఆర్డినేటర్స్ మా మేము టీం అపాయింట్ చేసి ఇంటింటికి వెళ్ళి టూ మంత్స్ వర్క్ చేసామండి.
కానీ సిక్స్ గ్యారంటీస్ బలంగా వెళ్ళిపోయాయి అంటారా ప్రజల్లోకి?
డెఫినెట్లీ అండి, బలంగా వెళ్ళిపోయాయి వెళ్ళిపోయాయి కాబట్టి ఈ ఓటింగ్ పర్సంటేజ్ కానీ ఈ వేవ్ కానీ, ఇప్పుడు తను ఒక్కటి చెప్తే సరిపోదు కదండి, సర్వేస్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. చెప్పడానికి ఒక రీజన్ చెప్పాలి. ఇప్పుడు నేను చెప్పడానికి మనం ఎందుకు గెలుస్తామని చెప్పడానికి మూడు రీజన్స్ చెప్పాను. టీచర్ ఓటింగ్ అనుకోండి, లేదంటే ఇక్కడ నుంచి ఎన్ఆర్వీస్ ఎన్ఆర్వీస్ ట్రావెల్ చేసిన ట్రావెల్ చేసిన విధానం అనుకోండి, ఓటింగ్ పర్సంటేజ్ అనుకోండి, మూడు రీజన్స్ ఉన్నాయి.
మిడిల్ క్లాస్ పీపుల్.
అది
ఇక్కడే ఒక ప్రశ్న మొదలవుతుంది. దాదాపు ముప్పై లక్షల మంది హైదరాబాద్ నుంచి బయటకు వచ్చి ఓట్లు వేశారంటున్నారు.
ఎస్ ఎస్
అవన్నీ ఒక కాన్స్టిట్యున్సీ అయితే కాదు.
సో మొత్తం కలిపి కూడా పర్సంటేజ్ తీసుకున్నాను చాలా తక్కువ. కేవలం హైదరాబాద్ నుంచి ముప్పై లక్షల మంది ఓట్లు వేస్తే టీడీపీ గెలుస్తుందా అని చెప్పి ఒక ప్రశ్న అయితే మొదలవుతుంది.
సి అండి, ఇప్పుడు వైఎస్ఆర్కి ఉన్న పర్సంటేజ్ వైఎస్ఆర్కి ఉంది, టీడీపీకి ఉన్న పర్సంటేజ్ టీడీపీకి ఉంది. ఇద్దరికి మధ్యలో ఎంత వేరియేషన్ ఉంటుంది?
ఉమ్.
Hardly below five percent, five percent three percent vote difference వచ్చింది.
um.
ఇప్పుడు త్రీ ఫోర్ పర్సెంట్ ఓట్ వచ్చింది. Last time seventy nine change seventy nine, ఇప్పుడు ఎయిటీ టూ దాకా వచ్చింది. త్రీ పర్సెంట్ ఓటు మనకి వేరియేషన్ వచ్చింది ఇప్పుడు.
ఉమ్.
ప్లస్ pawan kalyan దాని వల్ల మనకి ఇంకొంచెం యాడ్ అవుతుంది. లాస్ట్ టైం తనకి సిక్స్ పర్సెంట్ పైన అయింది, ఈసారి ఆ సిక్స్ పర్సెంట్ మనదే అవుతుంది, more than six percent.
Um.
B J P plus or minus అనేది మనం అజ్యూమ్ చేయలేము, ప్లస్ are minus అనేది అదే చాలు కదండి మనకి. అంటే ఎవరి ఇప్పుడు టీడీపీకి ఉండే ఓట్ బ్యాంకు ఫార్టీ ప్లస్ ఉంది, వైఎస్ఆర్కి ఉండే ఓట్ బ్యాంక్ వైఎస్ఆర్కి ఉంది. ఇప్పుడు వైఎస్ఆర్ ఓట్ బ్యాంక్ తగ్గుద్ది కానీ పెరగదు, మీకు తెలుసు ఎందుకు క్యాలిక్యులేషన్స్ అనేది మీకు తెలుసు. అట్లా
కానీ బయట ఒక పెద్ద చర్చ నడుస్తుంది, కార్యకర్తలో కార్తల్లో ఉత్సాహం బాగుంది కానీ పార్టీ అధికారంలోకి వస్తుంది, నాయకులు ఎవరు బయటకు వచ్చి కాన్ఫిడెంట్గా చెప్పలేకపోతున్నారు.
మనం ఎందుకు చెప్తామండి? ఇప్పుడు పార్టీ మనదే వస్తున్నప్పుడు, ఒక బాబు గారి ఒక అధినాయకుడు ఉన్నప్పుడు, అధినాయకుడు ఆల్రెడీ చెప్పారు. మన వారణాసి మోడీ గారు ఎందుకు పిలిచారు? ఇప్పుడు T D P is not coming, intelligence వ్యవస్థ మోడీ గారికి ఉండే వ్యవస్థ ఉంటుంది కదండి, రిపోర్ట్ ఉంటుంది కదా.
అవును.
ఇప్పుడు బాబు గారికి అంత లేనప్పుడు మోడీ గారు ఎందుకు పిలుస్తారు? ఇప్పుడు పాయింట్ ఏంటంటే థర్డ్ టైం పిఎం అయ్యేటప్పుడు మోడీ గారు వై బాబు, మోడీ గారు ఎందుకు బాబుకి ఎందుకు సపోర్ట్ ఎందుకండి? అంటే మీకు అర్థమైంది కదా పాయింట్. ఎందుకు పిలిచారని అంటే మనం పార్టీ గెలవబోతున్నాము, ఫామ్ చేయబోతున్నాం కాబట్టి మోడీ గారు మనకి ఆ ప్రిఫరెన్స్ కానీ ఆ వెయిట్ ఇచ్చారు, లేకపోతే ఎందుకు ఇస్తారు?
So why not one seventy five దగ్గర నుంచి టీడీపీలో అందుకు అందుకున్న రాగం why not Pulivendula అన్నారు. సో అతి తక్కువ కాలంలోనే బాబు గారు అరెస్ట్ దగ్గర నుంచి చూసుకున్నామంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో కావచ్చు, కొంతమంది నోటర్లు ఉండేవాళ్ళు కావచ్చు, ఇంత కసి ఇంత అవేర్నెస్ రావడానికి కారణం ఏముంటుంది అంటారు? ఓన్లీ కేవలం బాబు గారు అరెస్ట్ అనుకోవచ్చా?
ఒకటే తప్పండి,
లేకుంటే ఇప్పటి వరకు చాలామంది తమ అభిప్రాయాన్ని బయట వ్యక్తపరిచినా కానీ అరెస్టులు అని చెప్పి భయపడి చాలామంది బయటికి రాలేదు.
ఒకటే అండి, మనిషిని దేవుడు చేశాడండి అరెస్ట్ చేసి, అదొకటే తప్పు చేసింది జగన్మోహన్ రెడ్డి చేసిన, అదొక్కటే తప్పండి.
అంటే బంగారంలో పల్లెల్లో పెట్టి అధికారం తెచ్చేస్తున్నారా?
మనిషి ఒక మనిషిని ఒక విజనరీ లీడర్ని దేవుడు చేశాడండి. ఇప్పుడు విజనరీ లీడరు అందరూ ఇంట్లో ఫోటో పెట్టుకునే అంత విజనరీ లీడర్ అండి, తనని దేవుడు చేశాడండి. అప్పుడు ఏమైపోయిందంటే ఇంకా ఇవన్నీ పరిస్థితులు అదొకటే కారణం అండి. లేకపోతే maybe Jaganmohan Reddy can form the government, అదొక్కటి రీజన్. లేకపోతే ఆ ఒక్క తప్పు వల్లనే మనకి మంచిగా అయిపోయింది. మనకి ఇంకొక దైవం, ఇంకో దేవుడు మనకి మనం పూజించడానికి ఇంకో దేవుడు కూడా మనకి బాబు గారి రూపంలో.
అంటే మీరు గ్రౌండ్ లెవెల్లో కూడా తిరిగారు.
యా
సో పథకాల గురించి డిస్కషన్ జరిగినప్పుడు సామాన్యులతోటి వాళ్ళ అభిప్రాయం ఏ విధంగా ఉంది?
యా
సో అది ఎంతవరకు మరి టీడీపీకి అనుకూలంగా మారింది అనుకో?
ట్రైబల్ ఏరియాస్లో ఎలా ఉంటుందంటే అండి, వాళ్ళ ఏరియాలో నాయకులు ఏం చెప్తే అదే ఉంటుందండి. ట్రైబల్ ఏరియాస్లో అంత ఆలోచన ఇదంతా ఉండదండి. ఎందుకంటే అక్కడ ఫోన్ వ్యవస్థ కానీ, టీవీస్ కానీ, ఇంటర్నెట్ వ్యవస్థ ఇవన్నీ వీక్ అండి. లైక్ మన దగ్గర ఇప్పుడు ఆంధ్ర, కోస్తా, ఈ ఉదయ గోదావరి జిల్లాలు వీటిల్లో ఏంటంటే అందరికీ అవేర్నెస్ ఉందండి. వాట్స్ హ్యాపెనింగ్ అనేది అవేర్నెస్ ఉంది. ప్లస్ మన ఓట్ బ్యాంక్ మనకు ఉంది కదా. ఇప్పుడు మనకి కావాల్సింది ఎంత, హార్డ్లీ వన్ పర్సెంట్ టూ పర్సెంటే కదా. మన ఎప్పుడు కూడా అప్పటి నుంచి రామారావు గారు అప్పటి నుంచి మన ఓట్ బ్యాంక్ మనకు ఉందండి. ఆ ఓన్లీ సమ్ పర్సెంటేజ్ వల్లనే మనం ఓడిపోతున్నాము. కానీ ఈసారి అందుకనే pawan kalyan గారు కానీ, ఎన్ఆర్వీస్ కానీ, ఎన్ఆర్ఐస్ కానీ, మోడీ గారు కానీ ఏ ఏ ఒక్క అవకాశాన్ని కూడా మనం వదులుకోకుండా చేయాలనేది చేశాం.
అందరూ ఒక సైడు, జగన్ ఒక సైడు, వదులుకోలేదు.
ఈసారి బహుశా జగన్ గారు ఏమన్నా స్వల్ప మెజార్టీతో గెలుస్తారేమో, బట్ నెక్స్ట్ సారి మాత్రం గెలవరు.
ఎక్కడ పులివెందుల మీరు?
పులివెందుల కాదు, ఎక్కడ గెలవరు. అంతవరకు అయితే ఖచ్చితంగా చెప్పగలుగుతాను.
ఇంకా ఫలితాలు రాకముందే మీరు ఇంత కాన్ఫిడెంట్గా ఎలా చెప్పగలుగుతున్నారంటే?
ఇంకా వాష్ అవుట్ అండి, ఇంకేం ఉండదు, ఆ పార్టీ ఉండదు, ఏముండదు. ఎందుకంటే వారు చేసిన దుర్మార్గాలు, అరాచకాలు ఏవైతే ఉన్నాయో స్టేట్ గవర్నమెంట్ వదిలిపెట్టదు, సెంట్రల్ గవర్నమెంట్ వదిలిపెట్టదు.
కాదు సార్, నేను అడిగేది ఏంటంటే మీరు ఎగ్జిట్ పోల్స్ ఇంకా ఇప్పటికైతే రాలేదు. కొన్ని టీవీ ఛానల్స్ కావచ్చు, ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ జరిగింది, వారు వన్ సైడ్ జరగబోతుంది అంటున్నారు. కానీ రెండు మూడు రోజుల నుంచి కాస్త ఆ స్పీడ్ తగ్గింది.
అంటే ఏం మారిందని స్పీడ్ తగ్గుతుంది? ఇప్పుడు ఎలక్షన్ అయిపోయింది కదా.
కానీ గ్రౌండ్ లెవెల్లో జరుగుతున్న పరిస్థితులు వేరు అంటున్నారు.
ఇప్పుడు వాళ్ళు గెలిచేది ఉంటే వాళ్ళు ఎందుకు కొట్లాటలు?
అంటే రెండు వర్గాలు ఉన్నాయి కదా, ఆ పార్టీకి కొన్ని మీడియా ఛానల్స్ ఉంటాయి, ఈ పార్టీకి కొన్ని మీడియా ఛానల్స్ ఉన్నాయి. ఎవరికి నచ్చిందో వాళ్ళు చెప్తున్నారు.
<laughs> జనరల్ అనాలిసిస్ చేసేయండి కదా మీరు.
కానీ వాస్తవంగా గ్రౌండ్లో తిరిగిన వాళ్ళకి మాత్రమే
టీచర్ ఓటింగ్స్ కానీ, ట్రావెలింగ్ కానీ, ఎన్ఆర్వీస్ ట్రావెలింగ్ కానీ జనరల్ అనాలిసిస్ చేయండి. చిన్నపిల్లలు చెప్తాడు కదా, జనరల్ అనాలిసిస్ ఇది.
ఎస్
ఎందుకంటే పార్టీ మీద ఉన్న వ్యతిరేకం కానీ, ఇప్పుడు ల్యాండ్ యాక్ట్ ఏంటంటే, ల్యాండ్ యాక్ట్ అంటే ల్యాండ్ మీద ఉన్న యాక్ట్ అని చెప్తున్నాడు, అంటే ఏది చెప్పలేకపోతున్నాడు.
అక్కడికి అక్కడికే వస్తున్నా అక్కడికే వస్తున్నా.